నేను మొన్ననే ఆగస్టు పదిహేనో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రీకృష్ణ చైతన్య మఠ్ ఎస్కేసిఎం ఆ గోసేవ ఆశ్రమం మా రణస్థలానికి దగ్గరలోనే ఎన్హెచ్ ఆనుకొని చాలా పెద్ద మందిరం ఉంది. అక్కడ దర్శనానికి వెళ్దామని వెళ్ళాను. ఆలయం చాలా బాగుంది. ఇది కోస్టా గ్రామానికి దగ్గరగా ఉంది. సుమారుగా ఆరు ఎకరాల స్థలాన్ని సువిశ సువిశాలమైనటువంటి స్థలాన్ని సేకరించి కోట్లాది రూపాయలు ఖర్చు చేసి చాలా బాగా నిర్మించారు మందిరాన్ని. ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటల సమయంలో వెళ్ళినట్టయితే అక్కడ హారతి కార్యక్రమం జరుగుతుంది. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అందులో పాల్గొంటే ఒక రకమైనటువంటి మానసిక ప్రశాంతత ప్రతి ఒక్కరికి లభిస్తుందని మనము ఖచ్చితంగా చెప్పొచ్చు. చాలా బాగుంది ఆ కార్యక్రమం. ఆరున్నర గంటలకు జరిగే ఈ హారతి కార్యక్రమంలో ఒక మఠంలో ఉండేటువంటి సాధువులు వాద్యాల మ్రోయిస్తూ ఉత్తరాదికి చెందినటువంటి కృష్ణుణ్ణి పొగుడుతూ ఆలపించేటువంటి గీతాలతో ఆ భజనలు చాలా ఆకర్షణీయంగా ఉంటున్నాయి. ఆ భజనల్లో స్థానికులు కూడా పాల్గొని ఉత్సాహంగా పాల్గొని తనివి తీర మనశ్శాంతిని పొందుతున్నారు. ఇక్కడ ఈ ప్రాంత వాసులకి ఇది నిజానికి కనువిందు కలిగించేటువంటి ఆనందము, మానసిక ప్రశాంతత కలుగుతున్నాయి. రోజు సాయంత్రము వందలాదిగా భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుండి తరలి వస్తున్నారు. పక్కనే సుమారుగా ఒక పెద్ద గోఆశ్రమం కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. సుమారుగా అనేకమైనటువంటి జాతులకు చెందినటువంటి ఐదు వందల వరకు ఆవులు ఇక్కడ ఉన్నాయి. ఆ ఆవులను చూసినా కూడా చాలా మానసికమైన మానసికమైనటువంటి ఆనందం మనకి కలుగుతుంది. ఆ ఆవులకు అక్కడ ఫీడ్ అన్నీ వాళ్ళ దేవస్థానం వాళ్ళే ఏర్పాటు చేసి ఫ్యాన్లు, వాటికి తాగేందుకు నీరు, తర్వాత వాటికి గ్రాసం, వాటిని చాలా బాగా మంచి ఏర్పాట్లు చేసి ప్రతిరోజు గోవుకి పూజ చేసి హిందూ ఆగమ శాస్త్రం ప్రకారంగా చాలా మంచి కార్యక్రమాలు అక్కడ నిర్వహిస్తున్నారు. అక్కడ ఎవరైనా సరే రణస్థలం వచ్చి కొంచెంసేపు ఖాళీ దొరికినట్టయితే ఒకసారి గోశ్రమాన్ని సందర్శించి మానసిక ప్రశాంతతని తప్పకుండా పొందొచ్చు.